హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి లై లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ లైనింగ్ అయితే కటింగ్ అయితే కటింగ్ వీడియో అయితే పెడుతున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Cutting video pin to pin బాగా నేను ఎలా కట్ చేస్తాను అనేది ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి ఓపెన్స్ ఇలా మనకు ఆపోజిట్లో ఉండేట్టుగా ఇవి మడత ఉంటుంది కదా, ఇవి రెండు మనకు దగ్గరగా ఉండేట్టుగా అయితే పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఏవి ఇచ్చారు, కాటన్ లైనింగ్ ఇచ్చే కాటన్, మిలీనియం ఇచ్చే నాకైతే మిలీనియం ఇచ్చారనమాట రెండు. నేను రెండు లైనింగ్లు ఇలా ఇలా రెండు కూడా చూడండి, రెండు ఇవి మడతలు ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఆపోజిట్లోకి మనకి ఎదురుగా ఉండాలన్నమాట. ఇది మడత వచ్చేసి మనకు ఇలా మన సైడ్ ఉండాలన్నమాట. అలా అయితే పెట్టేసుకొని నీట్గా సర్దేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కింది సైడ్ స్ట్రైట్గా ఉండేట్టుగా కటింగ్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు కొలత అయితే చెప్ ఇక్కడ చూడండి, ఇది మెజర్మెంట్ అయితే తీసుకుందాం ఒకసారి. ఇలా అయితే నీట్గా పట్ చేసుకొని నెక్ ఇలా బాగా నీట్గా అనేసుకొని ఎక్కువ తక్కువ లేకుండా సంక నీట్గా ఇలా బాగా నీట్గా అనుకొని మెజర్మెంట్ అయితే తీసుకుందాము. నేను కుట్ల దగ్గర నుండి, అంటే ఇక్కడ కుట్లు వేసినారు కదా సైడ్ కుట్లు, ఆ కుట్టు దగ్గర నుండి ఈ కుట్టు వరకు పంతొమ్మిది ఉంది మామూలుగా నుండి ఈ సంక దగ్గరికి నేను ఎప్పుడైనా వెడల్పు తీసుకుంటాను అనమాట. బ్లౌజు కింది సైడ్ తక్కువ ఇక్కడ తీసుకుంటాను ఎప్పుడైనా. ఇక్కడ వచ్చేసి కుట్లు అండి, ఈ కుట్టు నుండి సైడ్ కుట్లు అయితే వేసినాం కదా బ్లౌజ్కు, ఈ కుట్టు వరకు అయితే పంతొమ్మిదిన్నర ఉందండి, పంతొమ్మిది ఉంది అనమాట. పంతొమ్మిది అంటే మనము మామూలుగా ఇరవై వేసుకోవాలి, వన్ ఇంచు ఎక్స్ట్రా కుట్లలోకి అయితే వేసుకోవాలి కదా. అంటే ఇక్కడ ఈ మడతలేకి ఇక్కడ జాయింట్లలోకి వెళ్తారు కదా, వన్ ఇంచు ఎక్స్ట్రా అంటే ఇరవై, ఇరవైలోకి ఇరవైలో సగం అంటే రెండు చేసుకుంటే పది, పది ఇంచులు అనమాట. వెడల్పు వచ్చేసి పది. మళ్ళీ మనము ఎక్స్ట్రా కుట్లు, ఈ కుట్లు ఉంది కదా ఇక్కడ టూ ఇంచెస్ ఇచ్చినారు, అది మన ఇష్టం అనమాట. కొంచెం లావుగా ఉండే వాళ్ళకు రెండు ఇంచులు పెట్టుకోవచ్చు, లేదంటే సన్నగా ఉండే వాళ్ళకు ఒక ఇంచు అయినా పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు పది ఒక రెండు మనం యాడ్ చేసుకుంటే పన్నెండు అవుతుంది, లేకపోతే ఒకటిన్నర యాడ్ చేసుకుంటే పదకొండున్నర అవుతుంది. నేను ఇక్కడ వచ్చేసి పదకొండున్నర పెడుతున్నానండి. వెడల్పు వచ్చేసి పదకొండున్నర, పదకొండున్నరకు వచ్చేసి మార్కింగ్ అనమాట. బ్లౌజ్ వెడల్పు వచ్చేసి పదకొండున్నర. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి పొడవు మామూలుగా ఈ కింద అయితే తీసుకుంటారండి చాలామంది, కింద కూడా చెప్తారు చూడండి. కింద వచ్చేసి ఇది కాజా పట్టి కదా, కాజా పట్టి మనకు మెజర్మెంట్ లేకైతే రాదనమాట. అంటే ఇది ఎక్స్ట్రా ఇట్లా ఎక్కువ మర్చేసి కుట్టుకుంటాం కదా, ఇది ఇక్కడ ఇలా మర్చేసుకొని ఈ కొలత చేసుకున్నామంటే ముప్పై ఉందనమాట. ముప్పైకి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే ముప్పై ఒకటి, ముప్పై ఒకటి అలా అనమాట. ఇది పెద్ద సైజు బ్లౌజే, పెద్ద సైజు బ్లౌజు. నేను ఈ మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ తీసుకున్నామంటే ఎలాంటి పొరపాటు రాదనమాట. నేను ఎప్పుడు కూడా కింద తీసుకొని నాలుగు ముప్పైని నాలుగు భాగాలు అలా చేయను అనమాట. ఇక్కడ తీసుకొని సగం చేస్తాను అనమాట. అంటే ఇలా మర్చుకుంటాం కాబట్టి రెండు భాగాలు. ఇక్కడ నేను పంతొమ్మిది ఉంది, వన్ ఇంచు యాడ్ చేసుకుంటే ఇరవై, ఇరవైలో సగం పది, పదికి ఎక్స్ట్రా కుట్లలోకి ఒకటిన్నర యాడ్ చేసుకుంటే పదకొండున్నర, రెండు ఇంచులు యాడ్ చేస్తే పన్నెండు అనమాట. నేను ఇక్కడ పదకొండున్నర అయితే పెట్టాను అనమాట. ఇక్కడ పొడవు అయితే చూసుకుందాము. జాకెట్ పొడవు వచ్చేసి ఇలా పెట్టుకోండి. బ్లౌజు మనము ఇక్కడ భుజం కుట్టుంది కదా, భుజం కుట్టు నుండి ఇక్కడ సైడ్ ఇక్కడ మధ్యలో డాట్ వేసినాం కదా, ఇక్కడి వరకు మనమైతే పొడవు అయితే తీసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇలా కొంచెం అలా అంటే ఇలా ఒక రవ్వలు అట్లా లాగినట్టు పట్టుకోండి. ఇక్కడ పద పదమూడున్నర ఉంది, వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలన్నమాట. కింద మామూలు ఖర్చు కోసం వచ్చేసి కింద ఎక్స్ట్రా కుట్లలోకి పదమూడున్నరకు వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి, పద్నాలుగున్నర. అంటే కింద ఒక హాఫ్ ఇంచు మడుస్తాం కదా, ఇక్కడ కింద పట్టి వేసుకోవడానికి ఇక్కడ భుజం జాయింట్ చేసుకుంటాం కాబట్టి హాఫ్ ఇంచు వన్ ఇంచ్ అనమాట. పదమూడున్నరకు వన్ ఇంచు యాడ్ చేస్తే పద్నాలుగున్నర. నేను ఒక వన్ ఇంచు టూ ఇంచు అంటే ఇక్కడ ఒక్క రవ్వ కొంచెం ఎక్కువే పెడతాను అనమాట. మనము ఎక్స్ట్రా కొంచెం ఎక్కువ వేసుకునే అలా పొరపాటు రాకూడదు కాబట్టి జాకెట్ వన్ పాయింట్ టూ పాయింట్లు ఎక్కువే పెట్టేసుకుంటాను అనమాట. బ్లౌజ్లో కటింగ్లో అయితే పద్నాలుగున్నర పెట్టేసినానండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మనము ఇది పెద్ద సైజు బ్లౌజే, మనము బ్లౌజ్ చూస్తానే కనుక్కోవచ్చు ఏమలా ఉందా, సన్నగా ఉందా, చెస్ట్ ఉందా లేదా, బాడీ బాగా ఎక్కువ ఉందా లేదా అనేసి మనం అలా ఐడెంటిఫై చేసుకోవాలన్నమాట అందాజుగా. ఇక్కడ వచ్చేసి నేను ఐదు పెడుతున్నానండి. అంటే మూడు ఇంచులు వచ్చేసి నా భుజము, షోల్డరు, రెండు ఇంచులు వచ్చేసి నెక్కు. ఏంటంటే మనము ఎంత లావుగున్నా కూడా రెండు పావు ఇంచు పెట్టచ్చు, అందరికీ రెండు ఇంచులు పెట్టచ్చండి. అంటే భుజం జారదనమాట. నేను రెండు ఇంచులే పెడుతున్నాను అనమాట. మూడు ఇంచులు వచ్చేసి షోల్డరు, భుజాలు, రెండు ఇంచులు వచ్చేసి నెక్కు. స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. మూడు ఇంచులు వచ్చేసి షోల్డరు, రెండు ఇంచులు వచ్చేసి నెక్కు, అలా వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ కింద వచ్చేసి కింద ఇట్లా పట్టేసుకొని ఈ కుట్టు ఈ కుట్టు నుండి ఇలా పట్టుకొని ఇలా మర్చి ఇలా పెట్టుకున్నామంటే మధ్యలో కింద కింద ఇక్కడ ఈ పట్టి ఎంత ఉందో మనకు అర్థమవుతుంది అనమాట. నెక్కు నెక్కు తీసుకునేది అనమాట. ఇక్కడ వచ్చేసి ఏడు ఇంచులకు ఒక పాయింట్ అయితే తక్కువ ఉందన్నమాట. ఏడు ఏడుకు ఇంకొక హాఫ్ ఇంచు కింద పట్టి లేకపోవాలి కదా, ఇక్కడ హాఫ్ ఇంచు మార్కింగ్ వేసేస్తాను మీకు అర్థమయ్యేదానికి. నేనైతే ఇక్కడ మార్కింగ్ వేయను, అందాజుకి అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఏడు ఏడు ఇంచులు అయితే ఇక్కడ పెట్టేసుకోండి. ఒక లైన్ అయితే వేసేసుకొని నెక్ అనమాట ఇది ఏడు ఇంచులు. ఇప్పుడు ఇక్కడ రెండు పెట్టినాం కదా, ఇక్కడ కూడా రెండే పెట్టండి. కొంచెం అటు సైడ్ కొంచెం డీప్ కావాలంటే అటు సైడ్ పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని మనము కొంచెం డీప్ కావాలంటే ఆ వాళ్ళకైనా మార్కింగ్ వేసుకోవచ్చు. అలా కొంచెం అలా రౌండ్ కోసం నేను అలా పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి కింద సంక మామూలుగా ఎవరికైనా ఆరు ఇంచులు పెడితే సరిపోతుందండి. కొంచెం ఇది పెద్ద సైజు బ్లౌజే కాబట్టి ఆరు ఇంచులు అయితే పెట్టినాను అనమాట. లేదా మరీ సన్నగా ఉండే వాళ్ళకైతే ఐదున్నర పెట్టేయచ్చు, లేదంటే ఎవరికైనా ఆరు ఇంచులు అయితే పెట్టుకోవచ్చండి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసి ఇక్కడ ఒకటిన్నర ఇంచు తీసేసుకొని లో ఇలా రౌండ్ అయితే తిప్పేసుకోవాలన్నమాట. అలా ఇది వచ్చేసి సంక ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇది మనకు ఆది బ్లౌజ్ ఎలా ఉంటే అలా తీసేసుకోవాలి. నేను ఇక్కడ నెక్ వచ్చేసి రెండు ఇంచులు, షోల్డర్ మూడు ఇంచులు, ఇది వచ్చేసి ఆరు, ఇది వచ్చేసి ఒకటిన్నర, ఇది ఎడల్పు వచ్చేసి పదకొండున్నర, పొడవు వచ్చేసి పద్నాలుగున్నర తీసుకున్నా. లోతు ఎంత ఉంది అనేసి, సంక ఎంత ఉంది అనేసి మనకు తెలుస్తుంది అనమాట క్లియర్గా. ఎనిమిదిన్నర. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, అక్కడ నుంచి ఈ కుట్టు వరకు అయితే కొలుసుకోవాలి. ఎనిమిదిన్నర ఉంది అనమాట. ఇక్కడ సైడ్ జాయింట్ భుజాలు జాయింట్ చేసుకుంటాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి ఎనిమిదిన్నర, ఇక్కడ నుంచి ఎనిమిదిన్నర వచ్చిందండి. ఇక్కడ నుంచి మనము ఎక్స్ట్రా కుట్లలోకైతే పెట్టినాం కదా, అదే అనమాట. సరిపోయింది చూడండి. మీకు ఇంకా కొంచెం ఎక్కువ అనిపిస్తే అలా పెట్టేసుకోండి, ఖచ్చితంగా వస్తుంది అనమాట. ఇక్కడ కుట్లలోకి వదిలేసి చూడండి ఎనిమిదిన్నర వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర వచ్చింది. మనము ఆరు ఇంచులు తీసుకోవాలి. వీళ్ళను వెనక బ్యాక్ సైడ్ ఆది బ్లౌజ్ బ్యాక్ సైడు ఇది కొలుచుకున్నామంటే సంక వచ్చేసి మనం ఇప్పుడు ఇక్కడ తీసుకున్నామంటే ఎక్కువ అనిపించిందంటే కొంచెం పైకి ఇది లైన్ డ్రా చేసుకున్నామంటే లైన్ వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుందండి. కరెక్ట్గా ఎనిమిదిన్నర వచ్చేసింది చూడండి.
హాఫ్ ఇంచు వదిలేసి కొలిచేసుకోండి. ఎనిమిదిన్నర ఇక్కడికి వచ్చేసింది. ఈ నుండి ఒకటిన్నర కుట్లలోకి వచ్చేసింది. కరెక్ట్గా వచ్చింది కదా. ఇదే అండి back part కటింగ్. అంత అంత కట్ చేసి మళ్ళీ కటింగ్ అయితే చేస్తాను. వేసుకొని లైన్ వేసేసుకొని కట్ చేసేదాన్ని. ఇప్పుడు కొంచెం వీడియో తీయాలంటే కొంచెం కష్టంగా ఉంది అనమాట. ఇక్కడ భుజం ఉంది కదా, భుజం కుట్టు భుజం కుట్టు ఇలా దగ్గర పట్టేసుకోండి. ఇక్కడ కూడా ఇది కూడా అంతే, భుజం కుట్టుకు కింద ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఇలా అయితే నెక్కు ఇలా పట్టేసుకోండి. చూడండి కరెక్ట్గా వచ్చిందనమాట మనకు నెక్కు. ఇక్కడ ఇలా భుజం కుట్టు భుజం కుట్టు పట్టేసుకొని ఇలా నెక్ పట్టుకున్నామంటే ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఈ రౌండ్ ఇది పట్టుకున్నామంటే కరెక్ట్గా సరిపోవాలన్నమాట. సరిపోయిందనమాట. నా కటింగ్ అయితే చేసేస్తాను. ఇక్కడ వచ్చేసి ఒక పావించు అలా కలిపేసుకోండి. ఇలా పావించు తీసుకున్నామంటే ఇక్కడ మనం భుజం దగ్గర కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే బాగా కూర్చుంటుంది అనమాట బ్లౌజు. back పార్ట్ అండి. ఇప్పుడు మనము హ్యాండ్స్ తీసుకుందాము. ఫస్ట్ బ్యాక్ తీసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే చేసేసుకుందాము.